Hi friends, welcome to our channel. ఈరోజు మనం వెయిట్ అప్డేట్ అనేది చూద్దాము. నిన్న వచ్చేసి మా వారు అయితే 141.4 ఉన్నారు. ఈరోజు చూద్దాము. చూసే ముందు నేను మేము ఏం ఫుడ్ తీసుకున్నామో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద పల్లీలు, మొలకలు, అలాగే ఒక బనానా తిన్నాము. అలాగే లంచ్కి వచ్చేసి బాస్మతి వైట్ రైస్, టమాటా పప్పు, ఇంకా పాపడాలు తిన్నాము. యాజ్ యూజువల్ ఇంకెప్పుడు కర్డ్ కప్పు తీసుకున్నాం, కర్డ్ కూడా తీసుకున్నాము. అలానే డిన్నర్కి వచ్చేసి పన్నీర్ శాండ్విచ్ మరి ఒక స్లైస్ తీసుకున్నాము. అలానే ఒక సీతాఫలం తిన్నాము. అలాగనే పడుకునేటప్పుడు గ్రీన్ టీ అయితే తీసుకున్నాం అన్నమాట. సో ఇప్పుడు వెయిట్ చూద్దాం, మా వారు ఎంత వెయిట్ ఉన్నారు ఏంటి అన్నది. ఓకేనా? ఏమండి వెయిట్ మిషన్ అయితే ఎక్కండి. సో చూద్దాం, 141.25 ఉన్నారు. నిన్న వచ్చేసి 141.4 ఉన్నారు. నిన్నటికి ఈ రోజుకి 150 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారు, వెయిట్ లాస్ అయ్యారు 150 గ్రామ్స్. అండ్ ఈరోజు డే 19 నేను అది చెప్పడం మర్చిపోయాను నేను. ఈరోజు డే 19 అనమాట. డే 19 వెయిట్ మాట 141.25 మాట. సో ఇప్పుడు మా వారు వెయిట్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి నా వెయిట్ అనేది చూద్దాం.
ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దామండి. ఓకే, భాగ్య వచ్చేసి 90.3. Wow, so much improvement. Around
నేను 75 ఉన్నాను.
75 ఉండేనా? వాళ్ళు ఎక్కువ. ఎస్, భాగ్య 90.3కి వచ్చేసిందండి. ఆల్మోస్ట్ 700 గ్రామ్స్,
450 గ్రామ్స్.
450 గ్రామ్స్ అనేది రెడ్యూస్ అయింది. సో బాగా రెడ్యూస్ అయింది. నేనే 150 గ్రామ్స్ తగ్గిన, 450 గ్రామ్స్ తగ్గింది. రియో గార్డ్ వెయిట్ చూద్దామా ఈరోజు? రియో గార్డ్ వెయిట్ కూడా చూద్దాం. యాక్చువల్లీ రియో గార్డ్ వెయిట్ కూడా చూద్దాం అనుకున్నా ఈరోజు. ఈరోజు వద్దులేండి, అదేదో ఆడుతుంది, బిజీలో ఉంది. రేపు చూద్దాం రియో గార్డ్ వెయిట్ కూడా. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.